మిత్రులారా, గుడ్ ఈవినింగ్. ఇవాళ నేను ఎమిలీ డర్ఖీమ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సోషాలజీలో మొదటి పాఠం ఇది, సోషాలజీ సంబంధించి. కరోనా కాలంలో బయటపడినటువంటి ఒక ధోరణి ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆత్మహత్యల రేటు పెరిగిందనేది చాలామంది సామాజిక శాస్త్రవేత్తలు ఇటీవలి కాలంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేట్ పెరిగింది అనేది అంటే వాటికి సంఖ్య దాదాపుగా ఎక్కువ పెరుగుతున్నది అని చెప్పేసి ఇంతకుముందే గతంలో ఒకసారి చెప్పుకున్నాం మనం. సాధారణంగా ప్రపంచ సగటు లక్ష మందికి ఏడాదికి పది నుండి పదకొండు మంది ఆత్మహత్యలు చేసుకుంటారని అనుకున్నాం మనం. కొన్ని దేశాలు ఎక్కువ ఉండొచ్చు, కొన్ని దేశాలు తక్కువ ఉండొచ్చు, అది వేరే కథ. కానీ బట్ అది పెరుగుతున్నది అని చెప్పేసి గతంలో కూడా danny telugu tv ఆత్మహత్యలు అనేది ఒక సామాజిక సంక్షోభం అనేటువంటి విషయాన్ని మీ ముందు ప్రసారం చేసింది. ఇది ఫర్దర్ దాని మీద ఇవాళ చెప్పేటువంటి ఈ అంశం మీద మరింత అవగాహన పెంచేందుకు నేను ఇవాళ మీకు ప్రయత్నం చేస్తాను. ఆత్మహత్యల మీద నైన్త్ సెంచరీలో చాలా విస్తృతమైనటువంటి పరిశ్రమలు జరిపి ప్రపంచవ్యాప్తంగానే ఒక గ్రంథాన్ని రాసినటువంటి వాడు, దాదాపు నాలుగు వందల పేజీల గ్రంథం the last suicide అనేది ఎయిటీన్ నైన్టీ సెవెన్లో రాశాడు ఎమిలీ డర్క్హామ్. ఫ్రెంచ్ తత్వవేత్త, సామాజిక శాస్త్రవేత్త మాత్రమే కాదు, డర్క్హామ్కి అనేక ఇతర ప్రత్యేకతలు కూడాను చాలా ఉన్నాయి. అది ఇవాళ ఈ వీడియోలో మీకు వివరిస్తాను. దానికన్నా ముందు ఆత్మహత్యలు అంటే ఏమిటి, దానికి ఉన్నటువంటి లీగల్ పరంగా కానీ, తాత్విక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఉన్నటువంటి నిర్వచనం ఏమిటి అనేది మీ ముందు ముందు చెప్పాల్సిన అవసరం ఉన్నది. W H O, World Health Organization లేదా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వచనం ప్రకారం లేదా వాళ్ళ గణాంకాల ప్రకారం సాలీనా లక్షకు టెన్ పాయింట్ సిక్స్ మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగాను. ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ సంఖ్య ఎనిమిది లక్షలు ఉంటుంది. అయితే ఒకరు ఆత్మహత్యకు పాల్పడితే దాదాపు ఇరవై మంది ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తారనే మాట కూడా ఉంది స్టాటిస్టిక్స్లో ఉన్నది. అంటే ఒక ఆత్మహత్య అంటే ఇరవై మంది అటెంప్ట్ చేశారని అర్థం. అలా లెక్క వేసుకునేది అయితే ఒక కోటి అరవై లక్షల మంది ప్రతి ఏటా ఆత్మహత్య అటెంప్ట్ చేస్తారు. వాళ్ళు ఎనిమిది లక్షల మంది ఆత్మహత్య చేసుకుంటారు.
డెఫినేషన్ దా చాలా ముఖ్యం ఆత్మహత్యకు సంబంధించి. ప్రతి చావు కూడా ఆత్మహత్య కాదు. ఎప్పుడంటారు ఏ చావుని అనేది డెఫినేషన్ ఒకటి ఉంది. దానికి మూడు కారణాలు ఉన్నాయి, మూడు మూడు లక్షణాలు ఉన్నాయి ఆత్మహత్య యొక్క అని మనం చెప్పాలి. ఏదైనా ఒక చావుని మృత్యువుని అనుకునేది అయితే మూడు ఉండాలి. ఒకటి, అది అసహజ మరణం, సారీ మరణం అయి ఉండాలి. అన్యాచురల్ డెత్ అంటాం మనం, అసహజ మరణం అయి ఉండాలి. అలా చనిపోవాలనేటువంటి ఐడియా, ఆ ఉద్దేశం హతునికి కలిగి ఉండాలి. బయట వాళ్ళు ప్రోత్సహించడం చనిపోతే అది వేరే నేరం మళ్ళా. తర్వాత తన జీవితాన్ని హతుడు అంతం చేసుకోవాలి అనుకోవడం కోసం స్పష్టమైన కారణం ఉండాలి. తానే చావు కారణమై ఉండాలి, ఆ కారణం ఏదో తనకు తెలిసి ఉండాలి, ఆ చావు అసహజమైనదే ఉండాలి, అన్యాచురల్ అయి ఉండాలి. ఈ మూడు కారణాలు ఏదైనా చావులు ఉండేదైతే దాన్ని ఆత్మహత్య అంటారు. దాన్ని ఇండియన్ చట్టంలో కూడా ఆత్మహత్యకి అవే కారణాలు ఉన్నాయి, మూడే. ఈ మూడు కాకపోతే హత్య అవుతుంది. అది మూడింట్లో ఏ అంశం మిస్ మిస్ అయినా కూడాను అది హత్య అవుతుంది. ఆత్మహత్యలకు సంబంధించినటువంటి స్టాటా అది డేటా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ అనేక విషయాలు మనం ముందు పెడుతున్నాయి. దానికి స్ట్రక్చర్ ఉంది, దానికి ప్యాటర్న్ ఉంది, దానికి విధానం ఉంది, ఒక పద్ధతి ఉంది. అదే గాలివాటం ఆహారం కాదు అనే మాట ఒకటి ఉంది. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే మానవ సంబంధాలు అన్యోన్యంగా ఉన్నటువంటి సందర్భాలలో ఆత్మహత్యల రేటు చాలా తక్కువగా ఉంటుంది. మానవ సంబంధాలు లేమి ఏదైతే తగ్గేదైతే ఆత్మహత్యల రేటు ఎక్కువగా ఉంటుంది అనేది ప్రధానమైనటువంటి అంశం. దాని తర్వాత స్త్రీలలో ఆత్మహత్యల రేటు తక్కువ, పురుషులలో ఆత్మహత్యల రేటు ఎక్కువ. వివాహితుల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అవివాహితుల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. నిరక్షరాస్యుల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అక్షరాస్యుల్లో ఈ విద్యావంతుల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. అలాగే శారీరక శ్రమ చేసేటువంటి వాళ్ళకి, ఫిజికల్ లేబర్ చేసేటువంటి వాళ్ళలో ఆత్మహత్యల రేటు బాగా తక్కువ. ఇంటెలెక్చువల్ లేబర్, బౌద్ధిక శ్రమ చేసేటువంటి వాళ్ళలో ఆత్మహత్యల రేటు ఎక్కువ. అలాగే స్పేషియల్ అంటాం, అంటే భౌ భౌగోళికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆత్మహత్యల రేటు బాగా తక్కువ, పట్టణ ప్రాంతాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. వెనుకబడిన దేశాల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అభివృద్ధి చెందిన దేశాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. మన ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలను గొప్పగా, అమెరికా అని వాటిని అభివృద్ధి చెందిన దేశాలను గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం, అక్కడ ఆత్మహత్యల రేటు ఎక్కువ. భారతదేశంలో కూడా గత వీడియోలో చెప్పాను మీకు అది. మన దేశంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ, వెనుకబడిన రాష్ట్రంగా మనం భావించేటువంటి బీహార్లో ఆత్మహత్యల రేటు బాగా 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 తక్కువ. సో ఇవి ఒక ప్యాటర్న్ ఉంది ఆత్మహత్యలకి అనేటువంటి మాటని ఎమిలే డర్క్హైమ్ చెప్పున్నాడు. దాని మీద అనేక పరిశోధనలు అవి వివరాలు జరుగుతున్నాయి. సమాజ శాస్త్రంలో అంటే సోషియాలజీలో ఎమిలీ డర్క్హైమ్ పాత్ర స్థానం చాలా గొప్పది. సాధారణంగానే సోషియాలజీ అనగానే మనకు కార్ల్ మార్క్స్ గుర్తుకొస్తాడు. కానీ కార్ల్ మార్క్స్ ఇతర లక్షణాలు కూడా ఉన్నాయి. ఫిలాసఫీలో కూడా కార్ల్ మార్క్స్ ఉన్నాడు, ఆర్థిక శాస్త్రంలో కూడా, ఎకనామిక్స్లో కూడా ఆర్థిక కార్ల్ మార్క్స్ ఉన్నాడు. సోషియాలజీలో కార్ల్ మార్క్స్ కన్నా కూడా గొప్ప స్థానం ఎమిలీ డర్క్హైమ్ది. దుర్ఖేమ్ అంటారు, అంటే ఫ్రెంచ్ ప్రొనౌన్సియేషన్ కొద్దిగా కొన్ని పదాలు సైలెంట్ అక్షరాలు ఉంటాయి కాబట్టి ఎమిల్ దుర్ఖేమ్ అంటారు వాళ్ళు. సోషియాలజీకి అంటే సమాజ శాస్త్రానికి ఒక అకాడమిక్ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వాడు ఎమిలీ దుర్ఖేమ్. అలాగే ఆధునిక సమాజాలు ఇంటిగ్రిటీ అండ్ కొహరెన్స్ అంటాం మనం, అంటే సమగ్రత, పొందిక, వీటిని కూడా విస్తారంగా వివరించినటువంటి వాడు, అధ్యయనం చేసినటువంటి వాడు డర్క్హైమ్. అలాగే శాస్త్రీయ జ్ఞానాన్ని ఆచరించడంలో సమాజాలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కూడాను డర్క్హైమ్ చాలా గొప్పగా వివరించాడు. అంటే ఎందుకు సమాజంలో ఏముందంటే మనకు సైన్స్ ఏంటో తెలుసు, కొన్ని సందర్భాల్లో సైంటిఫిక్ అంటే తెలుస్తుంది పత్రికల ద్వారా కానీ మన చదువు ద్వారా కానీ, ఆచరించడానికి చాలా ఇబ్బంది పడతాం మనం. మన పాత పద్ధతులనే మా అమ్మ నాన్న, మన తల్లిదండ్రులు, ఇతర తరాలు, ఒక ప్రాంతము ఆచరించే పద్ధతుల్లో పోతాం కానీ సైంటిఫిక్ టెంపర్మెంట్ మనలో ఉండదు. ఎందుకు ఉండదు సైంటిఫిక్ టెంపర్మెంట్? ఎందువల్ల సైంటిఫిక్ టెంపర్మెంట్ని వాళ్ళు ఆమోదించలేకపోతున్నాయి సమాజాలు, వాటికి ఉన్న ఇబ్బందులు ఏమిటి అనే విషయాన్ని కూడా డర్క్హైమ్ చాలా వివరంగా చెప్పున్నాడు. డర్క్హైమ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ పదిహేనున ఫ్రాన్స్లో జన్మించాడు. అట్లాగే తను పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పదిహేనున ఫ్రాన్స్లోనే చనిపోయాడు. ఫ్రెంచ్ యూదు మతాధికారుల కుటుంబంలో పుట్టాడు తను. రబ్బీస్ అంటారు వాళ్ళని. ఆ కుటుంబం అలాంటి కుటుంబంలో పుట్టాడు. చిన్నప్పుడు ఎక్కువగా ధార్మిక మతపరమైనటువంటి ప్రభావంలో పెరిగినటువంటి వాడు. కార్ల్ మార్క్స్ సరిగ్గా నలభై ఏళ్ళు చిన్నవాడు. కార్ల్ మార్క్స్ అయితే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పుట్టాడు మే ఐదో తారీఖున. డర్క్హైమ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పుట్టాడు, ఫార్టీ ఇయర్స్ తర్వాత, నలభై ఏళ్ళు చిన్నవాడు.
సమగ్రత, పొందిక అనేది సమాజ లక్షణాలు అనేటువంటి మాటని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు Durkheim. Integration and including inclusiveness and coherence coher coherence అంటాం మనం. ఇంటిగ్రేషన్, ఇంక్లూజివ్నెస్ అండ్ కొహరెన్స్, ఈ మూడు సమాజ లక్షణాలు అంటారు. ఒక సమాజాన్ని మనం ఉన్నతంగా ఉన్నది అని చెప్తున్నామంటే ఈ మూడు లక్షణాలు కూడాను ఆ సమాజంలో గొప్ప స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉండాలి. సమగ్రత, సమైక్యత, పొందిక, ఈ మూడు కూడాను ఉన్నత స్థాయిలో ఉంటే ఆ సమాజాన్ని ఉన్నత సమాజం అంటాం. ఈ మూడు లక్షణాలు ఏదైనా సమాజంలో పతన స్థాయిలో కానీ, తక్కువ స్థాయిలో కానీ, అధమ స్థాయిలో కానీ ఉంటే ఆ సమాజాలు గొప్పగా లేవని అర్థం. ఒక సమాజం గొప్పగా ఉన్నదంటే దానికి బ్యారోమీటర్, ఒక కొలమానం, జ్వరాన్ని జ్వరం కొలవడానికి, గుడ్డను కొలవడానికి, మీటర్లను, కిలోమీటర్లను, వెయిట్ కొలవడానికి కిలోగ్రాముల్లో మనం వాడినట్టుగానే డర్క్హ్యామ్ ఓ సమాజపు నాణ్యతని కొలవడం కోసం ఈ కొలమానాన్ని కనిపెట్టాడు ఆయన. సమగ్రత, సమైక్యత, పొందికలు, ఇంటిగ్రేషన్, ఇంక్లూజివ్నెస్ అండ్ కొహరెన్స్, ఈ మూడు కొలమానాలతోటి ఒక సమాజం బాగున్నదా లేదా అని చెప్పవచ్చని తేల్చారు. పైగా వ్యక్తిగతంగా డర్క్హ్యామ్ ఆదర్శ సమాజాల కోసం పరితపించినటువంటి వాడు. సమాజం ఆదర్శంగా ఉండాలి, మనుషుల ప్రవర్తన ఆదర్శంగా ఉండాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన కలిగేటటువంటి వాడు. అయితే ఒక సమాజం ఆలోచన ఉన్నతంగా ఉందా, ఆదర్శంగా ఉన్నదా లేదా ఎలా తేల్చాలి దాన్ని? ఆ సమాజాన్ని ఏదో కొలమానం మన దగ్గర కావాలి కదా, ఒక యాడిస్టిక్ కావాలి కదా. యాడిస్టిక్ లేకుండా మన కొలవలేం కదా, అది బాగున్నదనో బాగాలేదనో కొలవలేం. థర్మామీటర్ లేకుండా జ్వరం ఉందో లేదో మనం చెప్పలేనట్టుగానే, అలాగే బీపీ మిషన్ లేకుండా బ్లడ్ ప్రెషర్ ఎంతో ఉందో మనం చెప్పలేనట్టుగానే, ఇంకా అలాంటి ఒక యాడిస్టిక్ కావాలని అనుకున్నాడు. ఆ యాడిస్టిక్కే సూసైడ్స్. అది ఆయన కనిపెట్టినటువంటి యాడిస్టిక్. ఒక సమాజంలో గొప్పగా ఉన్నదంటే ఒక సమాజం, అందులో సూసైడ్ తక్కువగా ఉన్నాయని అర్థం. సూసైడ్ రేట్ ఎక్కువగా ఉండేదైతే ఆ సమాజంలో గొప్పగా లే అది అది ఈవెన్ ముందు మూడు లక్షణాలు, ఇంక్లూజివ్నెస్, ఇంకోటి కలుపుకునే లక్షణం, పొందిక, సమగ్రత, ఇవన్నీ లోపించినాయి అని అర్థం. అది అట్లాగా ఆయన సూసైడ్ మీద పడ్డాడు. బట్ చాలా అద్భుతంగా ఆదర్శ సమాజానికి సూసైడ్లకి విలోమానుపాతం ఉంటుంది అని చెప్పాడు. ఇన్వర్స్ రేషియో అంటాం మనం ఇంగ్లీష్లో దాన్ని. అంటే సూసైడ్ రేటు తక్కువగా ఉంటే సమాజం చాలా గొప్పగా ఉందని అర్థం. ఒక సమాజంలో సూసైడ్ రేటు ఎక్కువగా ఉండేదైతే ఆ సమాజం ఆదర్శంగా లేదని అర్థం. సో దాన్ని బట్టి చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏమిటి సమాజం నుండి సూసైడ్ అని చెప్పాడు ఆయన. దాన్ని లెక్క కట్టండి ముందు, ఆ సమాజం బాగుందో లేదో చెప్తాం. కానీ చాలామంది ఏం చెప్తారంటే ఓ సమాజం గొప్పగా ఉందని అయితే పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎట్లా ఉంది, ఆ దేశం జీడిపి ఎట్లా ఉంది, జీడిపి గ్రోత్ రేట్ ఎలా ఉంది ఇయర్లీ అని చెప్తుంటారు. దానికి ఏం ఒప్పుకోడు. అది నిజమే. ఎందువల్ల ఒప్పుకోడు అంటే భారతదేశంలోనే అనుకుందాం మనము, జీడిపి రేట్ ఎక్కువ ఉన్నంత మాత్రం ఆ దేశంలో హ్యాపీనెస్ ఇండెక్స్ బాగున్నదని అర్థం కాదు. హ్యాపీనెస్ బాగుండే ఇండెక్స్ బాగుండడానికి వేరే కారణాలు ఉన్నాయి, జీడిపి మాత్రమే కాదు. ఎందువల్ల ఎందువల్ల అంటే జీడిపి అనేది యావరేజ్ సిద్ధాంతం, సగటున ఒక దేశం యొక్క జీడిపి సగటున పెరుగుతుంది. అంటే అంత మాత్రాన ఆ దేశంలో పేదవాళ్ళ యొక్క సంపద పెరిగినట్టు కాదు, దేశ సంపద పెరుగుతుంది జీడిపి పెరగడం వల్ల. కానీ ప్రతి ఇండివిజువల్ యొక్క సమస్య సాల్వ్ అయినట్టు కాదు. అంచేత జీడిపి బాగా పెరిగిన దేశాల్లో కూడాను హ్యాపీనెస్ ఇండెక్స్ తక్కువ సందర్భాలు చాలా ఉన్నాయి. మన దేశంలో కూడా అంతే, G D P rate, growth rate, annual growth rate బాగా తక్కువ ఉన్నప్పుడు కూడా హ్యాపీనెస్ ఇండెక్స్ చాలా బాగున్న సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆ ప్రాంతంలో భారతదేశంలో G D P growth rate annually three percent two percent కూడా లేదు. కానీ ఆ కాలాన్ని ఎమర్జెన్సీ తర్వాత వచ్చినటువంటి ఆ మూడు నాలుగేళ్ల కాలాన్ని చాలామంది సామాజిక శాస్త్రవేత్తలు హ్యాపీనెస్ ఇండెక్సెస్ బాగున్న కాలంగా పేర్కొంటారు. కానీ ఆర్థికవేత్తలు ఏం చేస్తారంటే అది జీడిపి గ్రోత్ రేట్ తక్కువ ఉన్న కాలంగా మాట్లాడతారు. అది అందువల్ల జీడిపి గ్రోత్ రేట్ గొప్పగా ఉన్నంత మాత్రాన ఆ సమాజం ఆనందంగా ఉన్నట్టు లెక్క కాదు. అందువల్ల గౌరవ డర్క్యామ్ ఈ సూసైడ్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చాడు. సూసైడ్ రేట్ తక్కువగా ఉన్నదా లేదా ముందు చూడండి, అప్పుడు మాత్రమే మనుషులు హ్యాపీగా ఉన్నట్టు లెక్క. సూసైడ్ రేట్ రేట్ ఎక్కువ ఉండి సంపద ఉంటే గొప్ప ఉండి దానివల్ల ప్రయోజనం లేదు, ఆ సమాజం ఆనందంగా లేదు, సంతోషంగా లేదని చెప్పాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఏడులో లా సూసైడ్, లా అంటే ఫ్రెంచ్ భాషలో దా అని, the suicide అని. వాళ్ళు జనరల్గా మనం ఇంగ్లీష్లో ది వాడే చోట వాడు లా వాడుతుంటారు. లా సూసైడ్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో రాశాడు. దాదాపు నాలుగు వందల యాభై పేజీల చాలా పెద్ద గ్రంథం అది. అది రాయడానికి ముందు చాలా పెద్ద రీసెర్చ్ చేశాడు ఆయన. డర్ఖామ్ కన్నా ముందు సూసైడ్కి ఉన్నటువంటి ఒక నిర్వచనం జనం అనుకునే వాళ్ళు ఏంటంటే మానసిక కారణాల వల్ల కానీ, వైద్యులు, మానసిక శాస్త్ర నిపుణులు ఆర్థిక మానసిక కారణాల వల్ల మనుషులు సూసైడ్ చేసుకుంటారనే అభిప్రాయంతో ఉండేవారు. డర్ఖామ్ వచ్చి రాగానే సామాజిక శాస్త్రంలోనికి దాన్ని ఖండించాడు. అబ్బాయిలు, మనుషులు మానసిక కారణంలో చనిపోరు, లేదా ఆర్థిక కారణంలో చనిపోరు, అలాగే పేదవాళ్ళందరూ చనిపోవాలి, అలా కుదరదని చెప్పాడు ఆయన. అది నిజమే. స్ట్రెస్ వలన, భయాల వలన, నిస్సహాయత వలన, ఆందోళన వల్ల, కుంగుబాటు వల్ల, వైఫల్యాల వల్ల. స్ట్రెస్ అంటే ఒత్తిడి, ఫియర్స్ అంటే భయాలు, హెల్ప్లెస్నెస్ అంటే నిస్సహాయత, యాంగ్జైటీ అంటే ఆందోళన, డిప్రెషన్ అంటే కుంగుబాటు, ఫెయిల్యూర్స్ జీవితంలో వైఫల్యాలు, ఇవి మానసిక కారణాలు, ఆర్థిక కారణాలు, వ్యక్తిగత కారణాలు. వీటి వల్ల చనిపోతారు జనం అని ఇంతకుముందు వాళ్ళు చెప్పేవారు. ఫ్రాయిడ్తో సహా ఈ మాట చెప్పున్నారు. డర్ఖామ్ దాన్ని ఖండించాడు, అలా కుదరదని చెప్పాడు. ఎందుకంటే దానికి ప్యాటర్న్ ఉందా, సమాజం దానికి కారణం అని చెప్పాడు. ఈ కారణాలన్నింటి కూడా ఇంత ముందు ఉన్న కారణాలన్నీ కూడా నిరాకరించాడు. టేబుల్ మీద నుండి గెంటి వేశాడు ఆ కారణాలను ఆయన. సామాజిక వాస్తవం అనేది ఒకటి ఉంటుంది, అది మాత్రమే కారణం అని చెప్పాడు. పైగా భయాలకు కానీ, ఆందోళన కానీ, మరో దానికి కానీ మరో దానికి కానీ మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రతి కారణం కూడాను దాని బేస్ సమాజమే కదా అని చెప్పాడు. ఒకడు ఉద్యోగం కోల్పోవడం వల్ల ఆందోళనకు గురవుతాడు. ఆందోళన అనేది అది సైకాలజీ వాళ్ళు డీల్ చేస్తారు నిజమే, కానీ ఆందోళన కారణం ఉద్యోగం పోవడం కదా వాడిది. ఉద్యోగం పోవడం అంటే ఏంటి? సమాజం కదా అది. అట్లా ప్రతిదానికి కూడా ఏం చేశాయంటే మీరు చెబుతున్న కారణాలన్నీ కూడాను రిఫ్లెక్షన్స్ మాత్రమే, మేనిఫెస్టేషన్ మాత్రమే, వ్యక్తీకరణలు మాత్రమే, కానీ దాని బేస్ మటుకు సమాజం. అందువల్ల మీరు గమనించాల్సింది సోషల్ ఫ్యాక్ట్ అనే మాటని ఆయన చాలా గట్టిగా ముందు తీసుకొచ్చాడు. సామాజిక వాస్తవం అనేటువంటి సిద్ధ మాటని ఆయన బట్టి గట్టిగా మాట్లాడాడు. ఒత్తిడి, భయాలు, నిస్సహాయత, ఆందోళన, కుంగిబాటు, వైఫల్యాలు ఇవన్నీ పైకి కనిపిస్తున్నప్పటికీ, పైకి ఉన్న కారణాలుగా కనిపిస్తున్నప్పటికీ, కానీ మనుషులు నిజానికి సామాజిక వాస్తవం కారణంగా చనిపోతారని చెప్పాడు ఆయన. అది కరోనా ఆత్మహత్యల గురించి మాట్లాడుకుందాం ఇవాళ మనం. ఈరోజు ప్రపంచ జనాభా ఏడు వందల ఎనభై కోట్ల మంది, కరోనా సోకిన వాళ్ళు రెండు లక్షల యాభై రెండు రెండు కోట్ల యాభై రెండు లక్షల మంది, సోకిన వారి శాతం జీరో పాయింట్ త్రీ శాతం.
అంటే అర్థం ఏంటి? మన వాతావరణంలో ఆబ్జెక్టివ్ కండిషన్గా కరోనా ఉంది, కానీ జనాభాలో జీరో పాయింట్ త్రీ శాతానికి మాత్రమే సోకింది. అంటే ఏమిటి? That is a subjective condition. అంటే సాధారణ అర్థాన్ని మనం ఇవ్వలేము. పరాశయ పరిస్థితి, ఆత్మాశ్రయ పరిస్థితి అంటాం మనం. పరాశయ పరిస్థితి అంటే ఆబ్జెక్టివ్ కండిషన్, ఆత్మాశ్రయ పరిస్థితి అంటే సబ్జెక్టివ్ కండిషన్. ఆబ్జెక్టివ్ కండిషన్లో కరోనా ఉంటుంది, వైరస్ ఉంటుంది, కానీ సబ్జెక్టివ్ కండిషన్ మూలంగానే ఎవరికైనా సోకుతుంది అది. కానీ ఆబ్జెక్టివ్ ఉన్నంత మాత్రాన సబ్జెక్టివ్ ఎఫెక్ట్ వస్తుందని మనం చెప్పలేం. సామాజిక దూరాన్ని పాటించారా లేదా, పాటించారా పాటించలేదా, సామాజిక దూరాన్ని పాటించలేకపోయారా అనే కారణాల మీదనే వైరస్ సోకడం సోకపోవడం అనేది ఉంటుంది. కానీ ఇది చాలా స్పష్టంగా సామాజిక వాస్తవం. ఇలాంటి ఆర్గ్యుమెంట్ ఆ రోజుల్లో డర్క్హైమ్ చేశాడు. భయం వస్తుంది, చాలామంది చనిపోతున్న ఆత్మహత్యలు ఇటీవల వస్తున్న వార్తల్లో ఏమిటంటే సోకిందని హాస్పిటల్కి వెళ్ళాలని భయపడ్డారని, అంటే ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే విపరీతంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఫీజులు భయపడి తద్వారా కుటుంబం మీద వచ్చేటువంటి భారాన్ని, ఆర్థిక భారాన్ని లక్షల రూపాయలు పోస్తున్నట్టుగా మన పేపర్లో వస్తున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ ఆ రేంజ్లో వసూలు చేస్తున్నారని భయపడి వాడు ఏం చేస్తుంటే ఒక వాతావరణంలో సూసైడ్ చేసుకోవడం బెటర్ ఏమో అనుకుంటాడు. ఆ హత్యలు మనకు కనపడుతున్నాయి ఇటీవలి కాలంలో. అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలనుకుంటే అక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం గురించి కూడా వార్తలు వస్తున్నాయి. వాటిని చూసి భయపడి కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి. లేదా కొంతమంది అయితే కరోనా సోకిందని చెప్పి చనిపోతే అనాథ శవాలు అయిపోతామని భయపడి ఆ మాట బయటికి రాకముందే చనిపోయే ప్రయత్నాలు కూడా కొంతమంది చేస్తున్నారు. ఇవన్నీ కూడా పైకి సామాజిక సారీ పైకి ఒక మానసిక ఒత్తిడి లేదా ఆందోళన కారకాలుగా కనిపిస్తున్నప్పుడు కూడాను సమాజమే దీనికి బాధ్యత వహించాలి. హాస్పిటల్లో ఫీజు పెరగడానికి కారణం ఎవరు? సమాజమే కదా. గవర్నమెంట్ హాస్పిటల్ నిర్లక్ష్యం అన్నా కూడా కారణం సమాజమే, లేదా సవాళ్ళని ముట్టుకోవడానికి భయపడడం అని కూడా సమాజమే కారణం. సో ఈ సోషల్ ఫ్యాక్ట్ని వదిలిపెట్టి మిగతా చర్చల్ని మనం మాట్లాడుతున్నాం. ఇంకో ఉదాహరణ కూడా ఉంది. కరోనా కాలంలో పెట్టుబడిదారు దేశాల్లో కన్నా కూడా కమ్యూనిస్ట్ దేశాల్లో కరోనా వ్యాప్తి తక్కువగా ఉన్నది, కరోనా నిరోధ వైద్యం కూడా ఖర్చు తక్కువగా ఉన్నది. అంటే అక్కడ ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కొన్ని దేశాలు అయితే కమ్యూనిస్ట్ దేశాలు తమ దేశ డాక్టర్లని, పరికరాలని, వైద్య సిబ్బందిని ఇతర దేశాలు పంపిస్తున్నారు కరోనా సేవలు చేయడం కోసం. క్యూబా ప్రధ ప్రధానంగా ప్రపంచంలో చాలా చిన్న దేశం క్యూబా అనేది, అమెరికా పక్క నుండి చాలా చిన్నది, చిన్న ద్వీపం. క్యూబా దేశం తన డాక్టర్లను ఇతర దేశాలు పంపి యూరోప్ దేశాలు పంపించి కరోనా సేవలు చేయమని పంపించింది. ఎలా సాధ్యమైంది ఇది? అంటే సామాజిక కారణం అని. ఆరోగ్యం కూడా ఒక సామాజిక కారణమే, ఇది సోషల్ ఫ్యాక్ట్.
అది అది వదిలేసి మనం ఏం చేస్తుంటామంటే దాన్ని వైరస్ గురించి మాట్లాడతాం, మందుల గురించి మాట్లాడతాం, ఇంకేదో గురించి, ఆర్థిక విషయం గురించి మాట్లాడతాం. కానీ ఇది ఒక సోషల్ ఫ్యాక్ట్ అనేటువంటి విషయాన్ని మాట్లాడడం. చైనాలో పుట్టి పుట్టింది కరెక్టే, కానీ వాడు అదుపు చేయగలిగారు, వాడు కంట్రోల్ చేయగలిగారు. అమెరికా కంట్రోల్ చేయలేకపోయింది. అంత మాత్రమే కాదు, చైనాలో ఈ సోకినటువంటి వాళ్ళు చాలా తక్కువ డబ్బుతోటే లేదా లేదా ప్రభుత్వమే ఖర్చు పెట్టుకుంది కాబట్టి వాళ్ళ మీద భారంగా కూడా మానలేదు. అది కాని దేశాల్లో దీని యొక్క ఖర్చు చాలా పెద్ద వ్యవహారంగా మారింది. ఇది ప్రధాన అంశం, సోషల్ ఫ్యాక్ట్ అనేది. వచ్చే ఎపిసోడ్లో నేను సూసైడ్ ఎన్ని రకాలుగా డర్క్హ్యామ్ వర్గీకరించాడు, ఆ వివరాలను కూడా మీకు చెప్తాను నేను. అది ఇవాళకైతే సోషల్ ఫ్యాక్ట్ మూలంగానే, సామాజిక వాస్తవం మూలంగానే మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటారు అనే మాటని ఒక స్టెప్ ఫస్ట్ మొదటి అడుగు అది. దాన్ని దీన్ని మనం ఆమోదించిన తర్వాత రెండో స్టెప్ స్పెసిఫిక్గాను కొన్ని కేస్ స్టడీ కూడాను సెకండ్ ఎపిసోడ్లో మనం చేద్దాం. ఒక బ్రేక్ ఇక్కడ తీసుకుందాం. Thank you very much.